వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం బాసరలో వెలసిన దేవత సరస్వతి. 3 నిలువు స్పర్శ తెలియని వ్యాధి తిమ్మిరి. 10 అడ్డం అత్తిరస ఒక భక్ష్య విశేషం అరిస. 11 నిలువు విరామదినం సెలవు. 15 అడ్డం పెళ్లి కుమార్తె వధువు. 10 నిలువు స్త్రీ అతివ. 2 నిలువు యుద్ధం రణం. 1 నిలువు జనమేజయుడు నిర్వహించిన యాగం సర్పయాగం సర్ప. 7 అడ్డం అద్దం దర్పణం. 7 నిలువు భూమి పట్టా కాగితం దస్తావేజు. 13 అడ్డం పూర్వజన్మలో సీత వేదవతి. 14 అడ్డం తెలంగాణలో జగడం లడాయి. 9 నిలువు డాబు అతిశయం బడాయి. 12 అడ్డం స్త్రీ పిశాచం డాకిని. 6 నిలువు రంగస్థల తెర యవనిక. 5 అడ్డం కుర్రో కుర్రు భవిష్యత్తు చెప్పే దొర కోయదొర. 8 అడ్డం చర్మ వాయిద్యం ఏకినప్పుడు వెలువడే దూది పంబ. 4 నిలువు ఆగ్రహం కోపం. 18 నిలువు మనసును దేవుడిపై కేంద్రీకరించడం ధ్యానం. 21 అడ్డం విత్తం సీమ లెక్క ధనం.
21 నిలువు కేసు విచారించే న్యాయ బృందం జడ్జి పీఠం ధర్మాసనం. 25 అడ్డం ఒకనాటి మయన్మార్ బర్మా. 31 అడ్డం గ్రామ దేవతకు సమర్పించే నైవేద్యం బోనం. 28 అడ్డం సమతుల్యం మమత తోడిది సమత. 26 నిలువు నిరంతరం సతతం. 32 అడ్డం కలహం పేచి తంట. 26 అడ్డం పడవ నడిపేవాడు సరంగు. 23 నిలువు మండు రగులు. 29 అడ్డం పకపకలు కాదు రాజకీయంలో తలెత్తిన విభేదాల ధ్వని లుకలుకలు. 30 నిలువు యుగాలలో కడపటిది కలియుగం కలి. 33 అడ్డం వాడుకలో వ్యాఘ్రం పులి. 27 నిలువు దేవత వేలుపు. 20 నిలువు ప్రథమా విభక్తి డూము ఊలు. 24 అడ్డం వెనుదిరిగిన యతి ముని తిరగేసి రాయాలి. 17 నిలువు గాంధారి తోడబుట్టినవాడు ధర్మరాజును జూదంలో ఓడించినవాడు శకుని. 19 అడ్డం ఉపాధ్యాయుడు ప్రవచనం చెప్పే వ్యక్తి బోధకుడు. 19 నిలువు తొలి బేరం బోణి. 22 అడ్డం భూదేవి ధరణి. 16 నిలువు బరువు మోసే ఎద్దు దురంధరం. దురంధరుడు అంటుంటారు కదా, దురంధరుడు అంటే బరువు బాధ్యతలు మోసేవాళ్ళు. అలానే దురంధరం అంటే బరువులు మోసే ఎద్దు. ఇదండి ఇవాల్టి Namaste Telangana Batukamma పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.